ఫ్రెండ్స్, దోస్తుకు సంబంధించి ఫస్ట్ విడత సీట్ల కేటాయింపు అయితే నిన్నటి వరకు కంప్లీట్ అయింది. ఇక సెకండ్ విడత కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా మీరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ కామర్స్కే మన దోస్తు అంటే ఫస్ట్ విడతలో సీట్ల కేటాయింపు 60,436 మందిలో ఎక్కువ మంది కామర్స్ని ఎంచుకోవడం జరిగింది. 74 కాలేజీలను ఒక్క సీటు కూడా అలాట్ చేయలే. ఇదంతా ఇంతకుముందు వీడియోలో అయితే చూసినాం. తొలి దశలో కోర్సుల వారీగా కేటాయించిన సీట్లు ఆర్ట్స్లో 5,986, కామర్స్లో 21,000 హైయెస్ట్ ఇది 21,758. సెకండ్ ప్లేస్లో ఫిజికల్ సైన్సెస్ ఉంది 15,249. లైఫ్ సైన్సెస్ థర్డ్ ప్లేస్లో ఉంది 11,005 సీట్లు. తర్వాత ఇతర కోర్సులకు 6,438. టోటల్గా 60,436 మందికి సీట్లు అయితే కేటాయించారు. ఇక టాపర్స్ వివరాలు కూడా మనం చూసినాం ఇంతకుముందు. ఇప్పుడు టాప్ 10 కాలేజీలు అంటే ఫస్ట్ విడతలో కేటాయించిన 60,000 పైచిలకు అప్లికేషన్లు, అందులో టాప్ కాలేజెస్ ఏమున్నాయి? నిజాం కాలేజ్ హైదరాబాద్కు సంబంధించి 1,197 సీట్లు, మొత్తం సీట్లు 1,170 సీట్లు కేటాయించారు. కేటాయింపు 97.74% అయిపోయింది. దాదాపుగా ఇందులో నిజాం కాలేజీలో ఒక 27 సీట్లు మాత్రమే సెకండ్ విడత కోసం వెయిట్ చేస్తున్నాయి. ఉమెన్స్ కాలేజ్ కోటిలో 1,850 మొత్తం సీట్లు 1,724 కేటాయించారు. 93.19% సీట్ల రిజర్వ్ అయిపోయినాయి ఫస్ట్ విడతలనే. సిటీ కాలేజ్ హైదరాబాద్లో 1,800 సీట్లు ఉంటే 1,600 సీట్లు కేటాయించారు. ఇందులో 200 సీట్లు సెకండ్ విడత కోసం ఉన్నాయి. 88.89% ఫిలప్ చేశారు. మహిళా కాలేజ్ బేగంపేటకు సంబంధించి 1,860 సీట్లు టోటల్గా ఉంటే 1,538 సీట్లు కేటాయించడం జరిగింది. దాదాపు ఇంకా 260 సీట్లు వేకెంట్ ఉన్నాయి. 82.69% అలాట్ చేశారు. ఖైరతాబాద్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో 1,740 సీట్లు ఉంటే 1,409 సీట్లు వేకెంట్ ఉన్నాయి, ఫిలప్ చేసిరు. 80.99%, 98% అలాట్ చేసిరు. బాబు జగ్జీవన్ రామ్ డిగ్రీ కాలేజ్ నారాయణగూడలో ఉంది. 1,380 సీట్లకు 1,108 సీట్లు కేటాయించారు. 80.29% అలాట్ చేసిరు. ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ కరీంనగర్లో ఉంది. 1,560 సీట్లు ఉన్నాయి టోటల్గా, 1,139 అలాట్ చేసిరు. 73.01%. ఇందిరా ప్రియదర్శిని మహిళా కాలేజ్ 1,740 సీట్లకు 1,193 సీట్లు అలాట్ చేసిరు. University arts and science Subedari హన్మకొండలో 1,770 సీట్లకు 1,170 సీట్లు అలాట్ చేశారు. గిరిరాజ్ గవర్నమెంట్ కాలేజ్ నిజామాబాద్లో 1,860 సీట్లకు 1,223 సీట్లు. అంటే టాప్ కాలేజెస్ అన్నట్టు ఇవి. ఆ విధంగా నింపుకుంటూ వచ్చారు. మొత్తం కాలేజ్ అయితే నింపడం జరిగింది.
ఇక మేనేజ్మెంట్ వారిగా సీట్ల కేటాయింపు చూస్తే ప్రభుత్వ కాలేజీలు 117 కాలేజీలు ఉన్నాయి. అందులో 49,110 సీట్లు ఉన్నాయి. 8,091 సీట్లు మాత్రమే కేటాయించారు. ఇందులో బాయ్స్ 3,201, గర్ల్స్ 4,890. ఇక ప్రభుత్వ కాలేజీలే అటానమస్ కాలేజీలు 35 కాలేజీలు ఉన్నాయి. అందులో మొత్తం సీట్లు 38,580 సీట్లు ఉన్నాయి. 18,096 సీట్లు కేటాయించారు. ఇందులో బాయ్స్ 7,214, గర్ల్స్ 10,882. ప్రైవేట్ కాలేజ్ ఎయిడెడ్ కాలేజీలు 24 ఉన్నాయి. అందులో 11,130 సీట్లు ఉన్నాయి. అందులో కేటాయించింది 3,438 మాత్రమే. 1,455 మంది బాయ్స్, 1,983 మంది గర్ల్స్ కేటాయించారు. ప్రైవేట్ ఎయిడెడ్కి సంబంధించి అందులో అటానమస్ కాలేజీలు 2 ఉన్నాయి. 1,200 సీట్లు మొత్తం 793 అలాట్ చేశారు. బాయ్స్కు లేవు, గర్ల్స్ మాత్రం 793 సీట్లు అలాట్ చేశారు. ప్రైవేట్ కాలేజీలు 617 కాలేజీలు ఉన్నాయి. 2,59,640 సీట్లు అవైలబుల్ ఉంటాయి. 23,018 సీట్లు మాత్రమే కేటాయించారు. ఇందులో బాయ్స్ 8,225, గర్ల్స్ 14,793. ఇదే ప్రైవేట్ కాలేజీలో అటానమస్ కాలేజీలు 3 ఉన్నాయి. 4,980 కాలేజీలు 80 సీట్లు ఉంటే 1,316 సీట్లు కేటాయించారు. ఇందులో బాయ్స్ 681, గర్ల్స్ 665. రైల్వే శాఖ కాలేజీలో ఒకటి ఉన్నది, 189 సీట్లు ఉన్నాయి. అందులో 170 ఫిలప్ చేసారు. 96 బాయ్స్తోని 74 గర్ల్స్తోని ఫిలప్ చేశారు. యూనివర్సిటీలో అటానమస్ కాలేజీలు 2 ఉన్నాయి. 2,967 సీట్లు ఉంటే 2,340 సీట్లు కేటాయించారు. 979 బాయ్స్కి, 1,361 గర్ల్స్కి. యూనివర్సిటీ కాలేజెస్లో 4 ఉన్నాయి. 3,300 సీట్లు అవైలబుల్ ఉంటే 3,174 సీట్లు ఫిలప్ చేశారు. 574 బాయ్స్ తీసుకున్నారు, 2,600 మంది గర్ల్స్ తీసుకున్నారు. మొత్తం 805 కాలేజీలు 3,71,096 సీట్లుంటే 60,436 సీట్లు ఫస్ట్ విడతలో కేటాయించారు. ఇందులో బాయ్స్ 22,395, గర్ల్స్ 38,041. అంటే హైయెస్ట్గా గర్ల్స్కు సీట్లు కేటాయింపు జరిగింది నిన్న జరిగినటువంటి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ విడత అయితే కంప్లీట్ అయింది. అది 6వ తారీఖు వరకు, జూన్ 6వ తారీఖు వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి కాలేజీలలో. అదే సెకండ్ విడత చూడండి. సెకండ్ ఫేజ్ ఎప్పటి నుంచి ఉంటుందంటే రిజిస్ట్రేషన్ 400 రూపాయలు ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రోజు నుంచి 30/5/2025 నుంచి 8/6/2025 వరకు ఇంకో 9-10 రోజులు మాత్రం సెకండ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ 30/5/2025 ఈ రోజు నుంచి 9/6/2025 వరకు రిజిస్ట్రేషన్ అయిపోయిన మళ్ళీ రోజు కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. తర్వాత verification of special category certificates university help line సెంటర్స్లో ఉంటుంది. పిహెచ్ కానీ, క్యాప్ కానీ, ఎన్సీసీ, స్పోర్ట్స్, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్కి సంబంధించి 9/6/2025 రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ 13/6/2025. Online self reporting 13/6/2025. Result వచ్చిన సీట్ అలాట్మెంట్ వచ్చిన రోజు నుంచి 18/6/2025 వరకు, అంటే దాదాపు ఒక 6 రోజులు మాత్రం టైం ఇచ్చినట్టుంది.
ఇది సెకండ్ ఫేజ్ జరగబోతుంది. ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్లో అడగండి, దానికి సంబంధించిన వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తా. Thank you.